ఆత్మీయులకు వందనాలు. సంస్కృతంలో ఓ మంచి శ్లోకం కనిపిస్తుంది. శతేషు జాయతే శూరః సహస్రేషు చ పండితః వక్తా దశసహస్రేషు దాత వా న వా. అంటే 100 మందికి ఒకడే పరాక్రమవంతుడుగా జన్మిస్తాడు, సహస్రేషు 1000 మందిలో పండితుడుగా ఒక్కడే ఉంటాడు, అద్భుతంగా మాట్లాడగలిగేవాడు 10,000 మందికి ఒక్కడు మాత్రమే సాధ్యం. అసలు తనదైనటువంటిది ఇతరులకి ఇవ్వగలిగేవాడు అసలు ఉన్నాడా లేడా, అంటే దాత ఉన్నాడా లేడా అనే ప్రశ్న ఒకటి ఉంటుంది. ఆ ప్రశ్నకు చక్కటి సమాధానం ఎవరు అంటే ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి సామాన్యుడు. వీరి గురించి తప్పక వినిన తర్వాత మీకు దొరికే సామాజిక మాధ్యమాల ద్వారా మరింత తెలుసుకోండి. ఒక్కసారి స్మరించి వారి జీవితాన్ని ఆచరణగా ఆచరించండి. 36 ఏళ్ల పాటు జీతం డబ్బులు విరాళంగా ఇచ్చారు. 30 కోట్లు పేదలకు దానం చేసినటువంటి సజీవ మహానుభావుడు. ఎవరైనా తనకు ఉన్న దాంట్లో కొంత దానం చేస్తారు, కానీ ఉన్నదంతా దానం చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి ఈ కలియుగంలో, ఈ రోజుల్లో? అలాంటి ఉత్తమోత్తమ జీవితం గడపడం అంటే మామూలు విషయం కాదు. కళ్యాణ సుందరం గారి జీవితం అలాంటిదే. ఆయన గొప్పతనం గురించి వింటే నిజంగా ఒళ్ళు పులకరిస్తుంది. ఇంతటి దానం చేసినటువంటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మన వ్యక్తిత్వాన్ని ప్రశ్నిస్తుంది కూడా. అతను అలా నడిచొస్తుంటే మూర్తీభవించిన మానవత్వం ఖద్దరు చొక్కా వేసుకుని ఎదురు పడ్డట్టే ఉంటుంది. అతని గురించి తెలుసుకున్న కొద్దీ ఇంకా వినాలని తపన పుడుతుంది. అర్జెంటుగా కలుసుకొని ఒక్కసారి పాదాలకు నమస్కారం చేయాలని మనస్సు నిండినటువంటి కృతజ్ఞతతో మనిషి పరిగెత్తుకు వెళుతాడు. నేను నిలబడటమే కాదు, పక్కవాడు కూడా నిలబడాలి. ఎంత గొప్ప ఫిలాసఫీ సుందరం గారిది. తమిళనాడు రాష్ట్రంలో నిరుపేద కుటుంబంలో పుట్టారు. ఊహ తెలియకముందే తండ్రిని కాలం దూరం చేసింది. అమ్మ లాలన తప్ప తండ్రి ప్రేమ, క్రమశిక్షణ వారికి తెలియదు. అయితే ఉన్న దాంట్లో సాయం చేయాలని ఆచరించి చూపిన తల్లి గుణమే సుందరాని గారికి కూడా అబ్బింది. కష్టపడి చదివాడు. ఇంగ్లీష్ లిటరేచర్లో మాస్టర్ డిగ్రీ చేశారు. లైబ్రరీ సైన్స్లో గోల్డ్ మెడలిస్ట్ అయ్యారు. లైబ్రేరియన్గా జీతం తీసుకోవడం మొదలుపెట్టారు. మొదటి నెల నుంచే విరాళాల పరంపర కొనసాగింది. లైబ్రేరియన్గా డ్యూటీ అయిపోగానే ఓ హోటల్లో సర్వర్గా పనిచేసేవాడు. అలా కూడా వచ్చిన డబ్బుల్ని దానం చేసేశాడు. జీతంలో ప్రతి పైసా పక్కవాడి క్షేమం కోసమే ఖర్చు పెట్టాడు.
ఈ రోజుల్లో ఇటువంటి వ్యక్తులు ఉన్నారా? తన సుఖం కోసం, తన స్వార్థం కోసం పక్కవాడి పైసానే కాదండి, పక్కవాడి స్థలాన్ని, పక్కవాడి ఆస్తిని, పక్కవాడి అంతస్తుని దొబ్బేయాలనుకునే రోజులు ఇవి. చివరికి ఆ మహనీయుడు అంటే సుందరం గారు రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ డబ్బులు కూడా చారిటీలకే ఇచ్చేశాడు. కళ్యాణ సుందరాన్ని అత్యుత్తమ లైబ్రరీనిగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అంతేకాదండి, మనకి వేల కిలోమీటర్ల అవతరున్న అమెరికా అనేటటువంటి దేశం మ్యాన్ ఆఫ్ ది మిలియనీం award ఇచ్చి సత్కరించింది. Cambridge the International Biographical Centre సంస్థ ప్రపంచంలో అత్యంత ఉదాత్తమైన వ్యక్తిగా వారిని గుర్తించి గౌరవించింది. ఐక్యరాజ్య సమితి ఆయనను 20వ శతాబ్దపు విశిష్ట వ్యక్తులలో ఒకరిగా కీర్తించింది. ఇంకో విషయం ఏమిటంటే, ప్రధానమైన విషయం, కళ్యాణ సుందరం గారు పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే పెళ్ళైతే మనిషి ప్రాధాన్యతలు మారిపోతాయి కదా. అంటే మంచితనాన్ని విడిచి, మానవత్వాన్ని మరిచి జంతువులాగా బతికే అవకాశాలు ఎక్కువగా ఈ కలియుగంలో ఉన్నాయి కాబట్టి ఆ మహనీయుడు పెళ్లి చేసుకోలేదు. రిలేషన్స్ అన్నీ ఆబ్లిగేషన్స్ అవుతున్నాయి ఈ రోజుల్లో. కళ్యాణ సుందరం గారు ఆ రోజుల్లోనే ఊహించాడు. అందుకనే జీవిత పుస్తకంలో పెళ్ళి అనే పేజీని శాశ్వతంగా నిలిపివేసే కఠిన నిర్ణయాన్ని తీసుకున్నాడు. కుటుంబానికి పెట్టాల్సిన డబ్బులేవో సమాజికి పెడతానన్నాడు. పెళ్లి చేసుకోమని సన్నిహితులు ఎవరైనా అడిగితే నా పేరులోనే కళ్యాణం ఉంది, ఇంకెందుకు అని చమత్కారం చేసేవారు. ఇంతటి పేరు ప్రఖ్యాతులున్న కళ్యాణ సుందరం గారు చాలా సాదాసీదాగా ఉంటారు. ఆడంబరం నచ్చదు, సింప్లిసిటీకి నిలువెత్తు నిదర్శనం. జీవితంలో నన్ను ఇంప్రెస్ చేయనిది డబ్బు ఒక్కటే అని ధైర్యంగా అంటారు. అందుకనే అది నన్ను ఇంప్రెస్ చేయలేదు కాబట్టే డిప్రెషన్లో ఉన్న నలుగురికి దాన్ని పంచాలని జీవితాశయంగా పెట్టుకున్నానంటారు. పుట్టినప్పుడు ఏమీ తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకు వెళ్ళలేం, మధ్యలో ఎందుకింత ఆడంబరం అనేదే సుందరం గారి సూక్తి, యుక్తి, భక్తి. ఏది తన ఆస్తి అనుకోలేదు కాబట్టే చివరికి తన నెల జీతం కూడా తనది కాదనుకున్నాడు. ఆ సిద్ధాంతాన్ని గట్టిగా నమ్మాడు కాబట్టే సంపాదించిన ప్రతి రూపాయిని దానం చేయగలిగాడు. స్వార్థం రాజ్యమేలే ఈ సమాజంలో ముఖ్యంగా దండుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం అనేటటువంటి ఇబ్బందికరమైనటువంటి, అనడానికి కూడా అసహ్యకరమైన పనులు చేసి డబ్బు సంపాదిస్తున్నటువంటి ఈ రోజుల్లో నిస్వార్థంగా బతుకుతూ నాలుగు డబ్బులు సంపాదించడమే కాదు, నలుగురు మనుషుల్ని కాపాడాలి అని చాటి చెప్పిన కళ్యాణ సుందరం గారు దారి తప్పి నడుస్తున్న నేటి సమాజానికి నిజంగా స్ఫూర్తి ప్రదాత. పెద్దలు పూజ్యులు దానం కళ్యాణ సుందరం గారు అనే ఉత్తమ మనిషి పాద పద్మాలకు మనస వాచ కర్మణ నేను నమస్కరిస్తున్నాను. ఆయన మార్గం నాకు శిరోధార్యమని కూడా భావిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.